Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. మనం ఇక్కడ పరిశీలిస్తూ ఉంటే డిప్యూటీ డిఈఓకు సంబంధించి వన్ ఈస్ట్ హండ్రెడ్ అంటే ఒక పోస్టుకి వంద మందిని సెలెక్ట్ చేయమని ఆ, చాలామంది అభ్యర్థనలు ఏపీపీఎస్సి వారికి పంపుతూ ఉన్నారు. దాని గురించిన సమాచారాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. అలాగే ఈ వీడియో తప్పనిసరిగా లైక్ చేయండి, అలాగే మీ మిత్రులకి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అందరు లైక్ చేశారు కదా, రైట్. రండి, చాలామంది ఇప్పుడు పద్దెనిమిది వేల మంది డిప్యూటీ డిఈఓ ఎగ్జామ్ రాశారండి. ఈ పద్దెనిమిది వేల మంది డిప్యూటీ డిఈఓ ఎగ్జామ్ రాస్తే ముప్పై ఎనిమిది పోస్టులు ఉన్నాయి కాబట్టి ముప్పై ఎనిమిది పోస్టులకు సంబంధించి ఆ, కేవలం వన్ ఈస్ట్ యాభై నిష్పత్తిలో కనుక చేస్తే వన్ ఈస్ట్ యాభై నిష్పత్తిలో పంతొమ్మిది వందల మంది మాత్రమే సెలెక్ట్ అవుతారు. అలా కాకుండా ఒక పోస్టుకి వంద మందిని సెలెక్ట్ చేయండి, అలా మూడు వేల ఎనిమిది వందల మందిని సెలెక్ట్ చేయండి అనేసి అనేక మంది డిప్యూటీ డిఈఓ యాస్పిరెంట్స్ మన గ్రూప్లో ఉన్నవారు అయితేనేమి చాలామంది యాస్పిరెంట్స్ మనకి ఏపీపీఎస్సీ వారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది, కొంతమంది కలవటం కూడా జరిగింది. ఇలాంటి విషయంలో ఒక యూనియన్స్ అనే లేకపోతే ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో ప్రోగ్రె ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అనే అలయన్స్ ఏదైతే ఉందో, అంటే యూటీఎఫ్ ఎస్టీయూ వారికి సంబంధించిన ఈ యొక్క పీడిఎఫ్ ఎమ్మెల్ ఎమ్మెల్సీలు లక్ష్మణరావు గారు అలాగే I Venkateswararao గారు ఒక వినతి పత్రాన్ని ఏపీపీఎస్సీ వారికి పంపడం జరిగింది. గతంలో గ్రూప్ టూ వారు కూడా వీరు వినతి పత్రం ఇవ్వడం జరిగింది, అక్కడ సక్సెస్ అయ్యాయి. గ్రూప్ టూ వారికి వన్ ఇస్ట్ హండ్రెడ్ నిష్పత్తిలో వారికి పోస్టులు ఆ, వారికి మెయిన్స్కి అర్హత కలిగించడం జరిగింది. సో ఆ విధంగా వీరు ఒక వినతి పత్రాన్ని ఏపీపీఎస్సీ వారికి అందజేశారు. అదొక శుభపరిణామంగా మనం భావించవచ్చు. సో వీళ్ళు అందించిన ఆ యొక్క లేఖలో ఉన్న సమాచారం ఏంటి అంటే, Andhra Pradesh Public Service Commission May twenty ఫిఫ్త్న deputy education ఆఫీసర్స్కి exam నిర్వహించారు. దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఈ నోటిఫికేషన్ వచ్చింది. దాదాపు వేలాది మంది విద్యార్థులతో పాటు సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులు కూడా పరీక్ష రాశారు. ఎన్నికల ఆ, తరగతులు, ఎన్నికల డ్యూటీ ఇలాంటి విషయాలతో ఇబ్బంది ఉపాధ్యాయులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ప్రశ్నాపత్రం కూడా కష్టంగా ఉంది. కాబట్టి గతంలో గ్రూప్ టూ ప్రశ్నాపత్రం క్లిష్టంగా ఉన్నప్పుడు ప్రిలిమినరీ పరీక్ష నుండి మెయిన్ పరీక్షకి వన్ ఇస్ట్ హండ్రెడ్ అభ్యర్థుల్ని అవకాశం కల్పించారు. అదే పద్ధతిలో డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్కి కూడా వన్ ఇస్ట్ హండ్రెడ్కి అవకాశం కల్పించవలసిందిగా అభ్యర్థుల తరపున కోరుతున్నామని చెప్పేసి ఐ వెంకటేశ్వరరావు గారు అలాగే కేఎస్ లక్ష్మణరావు గారు ఆ, వీరిద్దరూ కూడా ఏపీపీఎస్సికి ఒక లేఖ పంపడం జరిగింది. అలాగే ఆ, ఇంకొక ఇది ఉపాధ్యాయ సంఘమైన వారు కూడా ఇంకొక లేఖ పంపడం జరిగింది. వాళ్ళది ఏపీటీఎఫ్ వారు కూడా ఒక లేఖ పంపారండి. ఏపీటీఎఫ్ సంబంధించిన ఒక లేఖ చూడండి, ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ అని ఏపీటీఎఫ్ వారు కూడా వాళ్ళు ఆ, మన ఏపీపీఎస్సికి లేఖ పంపడం జరిగింది. ఇక్కడ వారికి సంబంధించిన ఆ, ప్రధాన కార్యదర్శి అలాగే అధ్యక్షులు ఇద్దరు కూడా వారు లేఖ పంపడం జరిగింది. వాళ్ళకు పంపించిన విషయాలు కూడా వన్ ఇస్ట్ హండ్రెడ్ నిష్పత్తిలో ఎంపిక చేయమనే విషయాన్ని ఇక్కడ చేశారు. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఈ డిప్యూటీ డిఈఓ నోటిఫికేషన్ అనేది ఇప్పుడే రావడం జరిగింది కాబట్టి తప్పనిసరిగా వన్ ఇస్ట్ హండ్రెడ్ అనే దానికి ఆ అవకాశం కల్పించాలనేసి పోరాడుతూ ఉన్నారు. సో ఆ ఏపీటీఎఫ్ ఉపాధ్యాయ సంఘాలు అలాగే మన విద్యార్థి సంఘాలు కూడా పోరాడుతూ ఉన్నాయి. చాలామంది విద్యా ఆశావాహులు కూడా చాలామంది ఏపీపీఎస్సి బోర్డు మెంబర్స్కి కూడా వినతి పత్రాలు పెడతా ఉన్నారు. అలాగే ముఖ్యంగా మెయిల్స్ పెట్టమని కోరుతా ఉన్నారు. సో కాబట్టి మెయిల్స్ పెట్టిన తర్వాత దాదాపు నా అభిప్రాయం ప్రకారం జూన్ నాలుగో తేదీన అంటే రేపు రేపు తేదీన కౌంటింగ్ అయిన తర్వాత కొత్త ప్రభుత్వం రావటం, సో దానికి అనుగుణంగా బోర్డు మెంబర్స్ సంబంధించిన విషయాలు కానీ ఇవన్నీ కూడా నిర్ణయాలు తీసుకుని తర్వాత తీసుకుంటారనే ఆలోచన ఉంది. సో కాబట్టి మీరు కూడా ఎవరైతే ఆశావాహులు ఉన్నారో, మాకు క్వాలిఫై అవుతామో లేదా అని ఉన్నవారో వారందరూ కూడా కంపల్సరీగా ఏపీఎస్సికి మెయిల్ పెట్టండి. తద్వారా వన్ is hundred కనుక తీస్తే మూడు వేల ఎనిమిది వందల మందిని సెలెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. తద్వారా వారు కూడా ఆ రేస్లో నిలబడి డిప్యూటీ DO ఎగ్జామ్ని పొందుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఆశావాహులు అంటే ఫార్టీ ప్లస్ లేదా అలా ఉన్నవారు ఎవరైనా, అంటే యాక్చువల్గా cut off fifty five to లేదా ఫిఫ్టీ టు ఫిఫ్టీ ఫైవ్ ఉంటుంది. సో ఫార్టీ ప్లస్ ఉన్నవారు కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మీరు పార్టిసిపేట్ చేసి మెయిల్ పెట్టడానికి ఉండండి. అలాగే మనకి మీ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి. డిప్యూటీ డిఈఓకు సంబంధించిన విషయాల్ని మీరు పొందుకోవటం కోసం కూడా మన వాట్సాప్ గ్రూప్లో కూడా చేరండి. Thank you thank you for watching.